హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to my channel Lucky Mintu Yadav. ఇది కొలుపులు ఫస్ట్ డే వీడియో అనమాట. మేము వచ్చేసరికి ఆల్రెడీ ఒక రౌండ్ అయితే అయిపోయింది. మొత్తం త్రీ టైమ్స్ అయితే వాటర్లో మునుగుతూ ఉంటారనమాట. ఇదిగోండి, మేము వచ్చేటప్పటికి మైల్ దారం కూడా వేసేసారు. ఇంకా లాస్ట్లో మేము కూడా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇంకా అది తెంపక ముందైతే ఉండాలన్నమాట. ఇంకా మేము వచ్చినాకే జరిగిందిలేండి. కానీ ఒక రౌండ్ అయితే మునుగుతారు. అంటే అమ్మవారి విగ్రహాలని ఇవన్నిటిని కూడా క్లీన్ చేయడం ఇదంతా ఉంటుందన్నమాట. ఆ రౌండ్ అయితే మేము మిస్ అయిపోయాము. ఇంకా తర్వాత మైల్ దారము తెంపేటప్పుడు మాత్రం మేమైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నారంటే అందరూ కూడా అమ్మవారి దగ్గర అది మైల్ దారం తెంపారు కదా, అది అయిపోయిన తర్వాత ఇట్లా మైలు తెప్పలైతే నెడతారనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అందరూ మగవాళ్ళు స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళు అయితే స్నానాలు చేస్తూ ఉంటారు. సముద్ర స్నానం అన్నాను కదా, సముద్రం ఎక్కడ అనుకోకండి. ఇంకా అక్కడ ఆ టెంపుల్కి దగ్గరలో ఉన్న రామ్ తీర్థంకి అయితే వెళ్ళారనమాట. ఇంకా అందరికీ అందుబాటులో ఉన్న ప్లేస్ అనమాట ఇది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రామ్ తీర్థంలో ఇక్కడ చిన్న కొలను అయితే ఉందన్నమాట. ఇంకా ఆ కొలను దగ్గర అయితే కార్యక్రమం అయితే ఎల్లబుచ్చేసేసారు. ఇంకా చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో రామ్ తీర్థం టెంపుల్ బాగుంటుంది వ్యూ కూడా. ఇక్కడ అక్కడైతే సిగ్నల్స్ కూడా ఉండవు, అందుకే నేను ఆ రోజు షార్ట్ వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. ఇంకా మగవాళ్ళందరూ మునగడం అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు కూడా ఇట్లా స్నానాలు అయితే చేస్తారు. మేమైతే సెకండ్ రౌండ్లో జాయిన్ అయ్యామన్నమాట స్నానాలకి. ఇంక ఇక్కడ మేము కూడా స్నానాలు అయితే చేసేస్తున్నాము. ఇవి కంపల్సరీ చేయించుకోవాలంట, ఈ మైలు స్నానాలు అయితే చెయ్యాలి. ఈ సెకండ్ డే తర్వాత మాతంగి తుడుపు ఉంటుంది. ఇంకా అది కూడా అయితే కొలుపులు అయిపోయినట్టే. థర్డ్ డే ముక్కలు బంతి అది తినేసి అమ్మవారి దగ్గర బలిచిన ఏటల్ని కోసేసి భోజనాలు పెడతారు. ఇంకా అయితే మూడు రోజులు కొలుపులు అనమాట మావి. కొంతమందికి ఐదు రోజులు కూడా కొలుపులు జరుగుతాయి, మాకైతే మూడు రోజులు అనమాట. ఇంక ఇక్కడ మా మింటూ ఏడుస్తుంది, చలి పుడుతుంది. అది ఒక వాతావరణం కూడా చాలా చల్లగా ఉందన్నమాట ఆ రోజు. ఇంకా పాపం పిల్లలు అలాగే ఉన్నారు. తర్వాత ఇంక మేము సపరేట్గా స్నానాలు అయితే చేయించామన్నమాట. ఆ వాటర్ కూడా అస్సలు బాగాలేవండి. ఇంకా అట్లా వాటర్లో మునిగేసిన తర్వాత మాతంగి అని చెప్పాను కదా,
మాతంగి అని చెప్పాను కదా, ఇంకా ఆమె అయితే అందరికీ కూడా బొట్టు అయితే పెడతారనమాట, ఆచారం బొట్టు అన్నట్టు. ఇంకా అందరికీ కూడా ఆవిడ బొట్టులు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళు రాజు ప్రధాని అన్నట్టు అనమాట. అంటే ఇంకా వాళ్ళిద్దరితోనే కార్యక్రమం ఉంటుందన్నమాట చాలా వాటికి. ఇంకా వారిద్దరితోటి ఇక్కడ పూజ అయితే చేపిస్తున్నారు. వాళ్ళిద్దరితో పూజ చేసిన తర్వాత అది కూడా వాటర్లో అయితే వదిలిపెడతారనమాట. అది కూడా మైలు తెప్పల్లాగా వదిలిపెడతారు.
ఇంక ఇక్కడైతే అదే కార్యక్రమం జరుగుతుంది.
ఇంక ఇక్కడ ప్రధాని రాజుతోటి పూజ చేయించిన తర్వాత వాళ్ళు కొబ్బరికాయ అవి కొడతారు, తాంబూలం అలా కొన్ని అయితే ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మళ్ళీ గంగలో అయితే కలిపేస్తారనమాట. అది ఇందాక మునుగుతున్నారు కదా, ఆ వాటర్లో అయితే కలిపేస్తారు. ఇంక ఇట్లా తీసుకొని వెళ్ళేసి ముంచేసిన తర్వాత వాటర్లో పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ జెంట్స్ లేడీస్ అందరూ కూడా మళ్ళీ వాటర్లో అయితే మునగాలన్నమాట. ఇంకా అలా మునిగేసిన తర్వాత అమ్మవారికి బలి బలిస్తారనమాట పోతుని. ఇంకా అదంతా కూడా అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, చూస్తుంటే ఆ మ్యూజిక్ అంటే డప్పుల సౌండ్ ఇదంతా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇంక ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అందరికీ స్నానం చేసిన తర్వాత బొట్టది పెట్టేసేసి పసుపు నీళ్ళు అయితే చల్లేస్తున్నారు. ఇంకా ఇంతటితో అయితే వాటర్లో త్రీ టైమ్స్ మునిగిపోవడం అయితే అయిపోతుంది అందరూ కూడా. తర్వాత అమ్మవారికి బలిచ్చేసిన తర్వాత భోజనాలు తినేసి ఎటోళ్ళటైతే వెళ్ళిపోతారనమాట టెంపుల్ దగ్గరికి. ఇంక ఇక్కడ అమ్మవారికి బలిచ్చే ముందు పోతు అయితే జలధరించాలి కదా, ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే ఒక ఆయన హెల్త్ బాగాలేదని చెప్పి కూర్చున్నారనమాట గాలం వారే. ఇంకా ఆయన స్నానం చేయలేదని చెప్పి చాలాసేపు అయితే ఒళ్ళు జలధరించలేదు. ఎందుకంటే ఇవి మైలు స్నానాలు కదా, అందరూ కంపల్సరీ చేయాలంట. ఇంకా ఆయన ఒక్కరు హెల్త్ బాగాలేదని స్నానం చేయకుండా కూర్చున్నారని చెప్పేసి అమ్మవారు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఒళ్ళు జలధరించలేదన్నమాట మేకపోతు. ఇంకా చాలాసేపు వెయిట్ చేశారు. ఇంక ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, చూస్తూ ఉండండి.
అబ్బాయి ఎదురులేమ్మా.
నిలబడి నా పోతే రావనా? నిలబడి నాన్న నిలబడింది దిగే పోతా కట్ట నిలబడి.
అయ్యో పిల్లలు ఉన్నారు.
మళ్ళీ ఈడ ఎదురవుతుంది. కొట్టుకోండి అయిపోయి. అటలేండి అటలేండి.
అంతేనండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పోత అయితే జలధరించింది. ఇంకా అమ్మవారికి అయితే బలించేసేసి అందరూ మొక్కు వేసుకొని ఇంక ఎటు వాళ్ళటైతే వెళ్ళిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.